పిట్ర పిట్రగుంటలో మన గ్లాస్ ఎగరాలి పైకి.
సార్ చూసుకున్నట్లయితే
మందు తాగాలన్నా గ్లాస్ కావాలి, నీళ్ళు తాగాలన్నా గ్లాస్ కావాలి, మజ్జిగ తాగాలన్నా గ్లాస్ కావాలి, ముసలోడికి టీ తాగాలన్నా గ్లాస్ కావాలి.
okay okay
పిట్రగుంటలో మన గ్లాస్ ఎగిరిపోవాలి. గుడివాడలో మన బాలశౌరి గారికి వేయండి గ్లాస్కి, మన ఎనిగేన రాము గారికి గుద్దండి సైకిల్కి.
okay ఓకే okay సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి ఏపీ వ్యాప్తంగా.
అవును. అవును.
ఈసారి ఎలా ఉండబోతుంది? ఉన్న గవర్నమెంటే కంటిన్యూ అవుద్ది అంటారు, ఏదైనా చేంజెస్ ఉండబోతున్నాయి?
చేంజ్ వస్తాయనుకుంటున్నా కంపల్సరీగా.
కొంత విశ్లేషణ దానిపైన.
ఎందుకంటే డబ్బులు ఇస్తున్నాడు కానీ అభివృద్ధి అనేది రావట్లేదు.
ఓకే
మళ్ళీ మాలాంటి వాళ్ళు ఎక్కడికో వెళ్ళి బ్రతకాల్సి వస్తుంది. నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చాను.
okay
ఇక్కడే మళ్ళీ నాలుగైదు కంపెనీలు వచ్చినాయి అనుకోండి.
okay
so నేను ఇక్కడే ఉండి పని చేసుకోగలుగుతా. సో డబ్బులు చూసుకుంటే గ్రోత్ అనేది లేదు కదా.
okay okay
మనం ఇంట్లో అప్పు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం అప్పిస్తారు, తర్వాత కట్టకపోతే ఇల్లే రాసుకుంటారు. మన పరిస్థితి కూడా రేపు అదే అవుతుంది. ఎన్నో రాష్ట్రాలను చూస్తున్నాం, ఎన్నో దేశాలను చూస్తున్నాం, ఆర్థిక మాంద్యం వచ్చి మొత్తం అంతా ఇబ్బంది పడేది.
okay ఓకే
కొన్ని జనరేషన్స్ ఇలా వెళ్ళినట్లయితే ఎప్పటికైనా మన పరిస్థితి కూడా ఆ సిచ్యువేషన్ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి జనాలు అందరూ తెలుసుకొని కంపల్సరీగా చేంజ్ అనేది కోరుకుంటారు అనుకుంటున్నాం.
మరి ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారన్న, కొత్తగా వెనిగండ్ల రాము గారు వచ్చారు, కొడాలి నాని గారు మీకు తెలిసిన ఆయనే. ఎవరు ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఉంటున్నారు.
వెనిగండ్ల నాని అని ఆయన అంత పరిచయం లేదు, బట్ ప్రతి వ్యక్తిని మనం మార్పు అనేది కోరుకోవాలి.
ఓకే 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 అన్న, ఫైనల్గా చూసుకుంటే ఇటు ఇక్కడ ఉమ్మడి పొత్తుతో వీళ్ళు వస్తున్నారు, ఏదన్నా మెజారిటీ తగ్గే అవకాశాలు ఉన్నాయి అంటారు ఇటు?
ఆల్రెడీ ఇరవై సంవత్సరాలు అయిపోయింది. సో కొత్త వ్యక్తి రావాలని మేము కోరుకుంటున్నాం. అది చూడాల్సిందే.
ఓకే ఓకే ఈసారి యువత ఇటువైపు ఉన్నారు.
యువత అందరూ తెలుగుదేశం అనే అనుకుంటున్నాం.
ఓకే, సో ఫైనల్గా చూసుకుంటే మనకున్న రెండు గుర్తులే, ఫ్యాన్ ఒకటి, సైకిల్ ఒకటి. ఏది హవా చాటబోతుంది ఏపీ వ్యాప్తంగా అంటే ఒక ముక్కలో?
అవును, టోటల్గా మేమందరం కోరుకునే సైకిలే రావాలని కోరుకుంటున్నాం.
అదే.
దే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మే పదమూడు సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి.
ఆ.
ఒక పక్క చూసుకుంటేనేమో ఉమ్మడి పొత్తుతో వీళ్ళు వస్తున్నారు, సింగిల్ మేనిఫెస్టోతో ఆయన వచ్చారు, ఎవరి మేనిఫెస్టోలో వాళ్ళు ప్రకటించేశారు. ఒకవేళ అనూహ్యంగా కాంగ్రెస్ వచ్చినట్టు తెలంగాణలో ఎక్కడైనా మార్పు వస్తుంది అంటారా?
ఇప్పుడు మార్పు చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా హైప్లో ఉన్నారు ఇప్పుడు, ఆ ప్రభుత్వం రావచ్చు.
ఓకే ఓకే అన్న, ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం అని చెప్పి జగన్ గారు అన్నారు, బాబు గారు ఉద్యోగ కల్పనతో కూడిన అభివృద్ధే కావాలంటున్నారు.
ఉమ్.
సో నిన్న మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది, ఇంకొంచెం ఇంక్రీజ్ చేసి ఇస్తామంటున్నారు.
అవును,
ఎలా ఉండబోతుంది ఈ బేరీ?
అదే ప్ర పదమూడో తారీఖు లోపు మొత్తం మారు మారవచ్చు జనాల్లో.
ఈసారి చూసుకుంటే యువత ఎటువైపు ఉందన్న, ఒక ఒక పక్క చూసుకుంటే ఎంతో ఆశాజనకంగా చూస్తున్నారు. ఒకవేళ ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు, ఒక అవగాహన?
ఈసారి వస్తే టీడీపీ వస్తే బాగుంటుంది. ఓకే.
ఓకే అన్న, మరి ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు, ఒకళ్ళు కొడాలి నాని గారు మీకు తెలిసిన వారే, ఒకళ్ళు వెనిగండ్ల రాము గారు వచ్చారు.
ఆ.
ఈసారి ఊపెట్టుందన్న?
ఇటువైపు ఈసారి ఊపు టీడీపీ వైపే ఉందండి, రాము గారికి
ఓకే, సుమారన్న ఈ ఉమ్మడి పొత్తు వల్ల ఇటువైపు ఓటింగ్ సెక్షన్ పైన ఎంత ప్రభావం ఉంటుంది అంటారు?
ఫ్యాన్ వైపు అండి. ఇప్పుడు ఈసారి అయితే తగ్గొచ్చండి.
ఓకే అన్న, మరి ఫైనల్గా ఉంటే మనకు ఉన్నాయి రెండు గుర్తులు, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
ఆ.
ఏపీ వ్యాప్తంగా రేపు ఏది హవా చాటబోతుందంటే ఒక ముక్కలో ఏం చెప్తారు?
చంద్రబాబు గారు అండి,
ఓకే, ఏపీ నెక్స్ట్ సీఎం అంటే ఒక మాటలో అయిపోయి.
చంద్రబాబు.
ఏ సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి.
ఆ! అవును.
సో ఏ రెండున్న రెండు ప్రముఖ పార్టీలు మాయే గెలుపు అంటున్నాయి. ఒక పక్క మేనిఫెస్టోలు ప్రకటించి ప్రచారంలో కూడా ఉన్నాయి.
ఆ! ఆ!
ఏపీ వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది సార్? ఈసారి మార్పు చేర్పులు ఏమైనా ఉన్నాయి అంటారు?
మార్పంటే ప్రజలు మరి మారాలండి.
ఓకే
ఆ, ఉన్న ప్రభుత్వం పథకాలు ఇచ్చింది, బాగానే ఇస్తుంది. ఎవరో కష్టపడకుండా ఆ, పథకాలు అందుకుంటున్నారు.
ఓకే
ఆ ప్రభుత్వమే కావాలనుకుంటున్నారు.
ఓకే
మేము కూడా మళ్ళీ ఆ ప్రభుత్వమే వస్తే మా పిల్లలు కూడా అలాగే పథకాల కోసం ఆశపడతా ఆ, ఈ ప్రభుత్వానికే ఓటేసి గెలిపించాలని కూడా మేమే కోరుకుంటున్నాం.
ఓకే
ఎందుకంటే మాకు భవిష్యత్తు అవసరం లేదండి. మా పిల్లలు చదువుకుని ఆ, వాళ్ళు ఇచ్చే పథకాల కోసం ఆశపడి ఆ, తిరుగుతూ ఉంటారు. దానివల్ల మనకి మంచి ఉపాధి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం మంచి పొజిషన్లో ఉంటుంది. రాబోయే రోజుల్లో యువతకి మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు, మేము పేకాడుకుంటే ప్లేసులు లేవు, ఆ, మాకు అవి కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది.
ఓకే.
ఈ పథకాల డబ్బులతో మేము ఆ, జూదం ఆడుకోవచ్చు. అలాగే గంజాయి, మత్తు అట్లాంటివి కూడా ఉంటాయి. పద్దాక మమ్మల్ని పోలీసులు పట్టుకుంటున్నారు. దానికి కూడా సపరేట్గా ఏమన్నా ఆ, ఉంటే మంచిది అనుకుంటున్నారు యువత. యువత కూడా మంచి మార్గంలో నడుస్తుంది. మరి దేశం అభివృద్ధి చెందుద్ది అనుకుంటున్నాం సార్.
ఒక పక్క చూసుకుంటే అభివృద్ధి సంక్షేమం అంటున్నారు జగన్ గారండి, ఒక పక్క చూసుకుంటే ఉద్యోగ కల్పన మరియు IT sector ఇండస్ట్రీలు ఉంటే అభివృద్ధి అంటున్నారు చంద్రబాబు గారు.
ఉమ్. ఉమ్.
ఈ ఈ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని ఎలా చూడాలంటారు?
వ్యత్యాసం అంటే సార్, ఇప్పుడు నేను పని చేసుకుని బతికేవాడిని. నా పిల్లోడు కూడా పని చేసుకుని వాళ్ళ వెనకమాల తిరిగి వాళ్ళు ఇచ్చే రూపాయి కోసం ఆశపడి ఇలాగే దౌర్భాగ్య పరిస్థితిలో బతకాలని మేము అనుకోవట్లేదు సార్.
ఓకే
మా ఎండలో కష్టపడి చేసినా మా పిల్లల కన్నా మంచి భవిష్యత్తు ఉండాలి.
ఓకే
అది అదే ఇండస్ట్రీలు రావాలి, అభివృద్ధి చెందాలి, మా పిల్లలన్నా సుఖపడాలని కోరుకుంటున్నాం సార్. అయితే ఆ పరిస్థితి మట్టి కనపట్టలేదు.
ఓకే.
ఎవరికాళ్ళు పథకాలతో ముంచుతున్నారే తప్ప మనకి అభివృద్ధి అనేది కొంచెం వెనకంజలో ఉందనుకుంటున్నాం సార్.
సో మరి ఈసారి చూసుకుంటే నిరుద్యోగులు, విద్యార్థులు ఎటువైపు ఉన్నారని మీ అవగాహన సార్?
ఇంకా కంపల్సరీగా మార్పు కోరుకుంటారు అనుకుంటున్నాం సార్.
ఓకే.
మార్పు కోసమే చూస్తున్నారు జనాలు కూడా, వేసి చూస్తున్నారు.
సో చూసుకున్నట్లయితే సార్ ఈ నియోజకవర్గంలో ఇద్దరున్నారు, ఒకళ్ళు వెనిగల రాము గారు, ఒకళ్ళు కొడాలి నాని గారు. ఏదైనా సమస్య వస్తే అత్యంత చేరువలో ఎవరున్నారు సార్? మీకు ఈసారి ఇక్కడ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
ఆ, అంతకుముందు నాని గారు గెలిచారు సార్. గెలిచినప్పుడు పండగ చేసుకున్నాం, పార్టీలు చేసుకున్నాం. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి మాకు అందుబాటులో లేరు. వెనిగల రాము గారు అందుబాటులో ఉన్నారు. ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తున్నారు. ఆ, ధన సహాయం కానీ లేదని ఏమన్నా జాబులు కుర్రోళ్ళు వెళ్ళి అడిగినా కానీ అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు అనుకుంటున్నాం సార్.
సో ఫైనల్గా చూసుకుంటే సార్ ఉన్న ప్రథమంగా రెండు గుర్తుల్లో ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్, ఏది హవా చాటబడుతుంది ఏపీ వ్యాప్తంగా?
ఖచ్చితంగా ప్రజలైతే మార్పు కోరుకుంటున్నారు సార్, అయితే బయటపట్టలేదు.
ఓకే
ఖచ్చితంగా మార్పు వస్తుంది అనుకుంటున్నాం సార్.
okay
రావాలి, మా పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి ఇండస్ట్రీలు రావాలి, వాళ్ళకి మంచి జాబులు రావాలి, మాకు మళ్ళీ ఎండలో కష్టపడకుండా ఉండాలని మా కోరిక సార్.
ఓకే
మరి అంతా ఇక ప్రజల అభిప్రాయం మీద ఉంటుంది.
okay sir.
నాయకులు ఇచ్చే ప్రలోభాలకు లొంగి అయితే మనం చెప్పలేము సార్.
చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడు జరగబోతున్నాయి. ఈసారి ఏపీ వ్యాప్తంగా గవర్నమెంట్ మార్పు ఏమైనా ఉంటుంది అంటారు, ఉన్నదే కంటిన్యూ అవుతుంది అంటారు?
మార్పు కోరుకుంటున్నామండి ప్రజెంట్.
ఓకే, దానిపైన కొంత విశ్లేషణ సార్, కొన్ని కారణాలు.
మార్పు కోరుకుంటున్నామండి. ఇవాళ ప్రజెంట్ బయటికి చెప్పినా చెప్పకపోయినా కబ్జాలు పెరిగిపోయినాయి.
ఓకే
వైజాగ్లో ఒక స్టేషన్లో నూట నలభై కేసులు ఉన్నాయి, ఓన్లీ కబ్జా.
ఓకే ఓకే
ఇప్పుడు వాటి గురించి మాట్లాడితే తిరుగుబాటు వస్తుంది.
ఓకే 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 ఓకే
ఇప్పుడు ఏం చేయలేం. నలుగురు నాయకులు పోటీ చేస్తున్నారు.
ఓకే
నలుగురు నాయకులు కాదు, పెట్టుబడిదారులు.
okay ఓకే okay
ఆ పెట్టుబడిదారుల్లో ఒక పెట్టుబడిదారుని ఎన్నుకుంటున్నాం మనం, నాయకుడిని ఎన్నుకోవట్లేదు.
okay okay ఓకే okay sir, మరి ఈ నియోజక ఈ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది సార్ ఈసారి?
వాళ్ళ ప్రజెంట్ వ్యాపారస్తులు వచ్చారు అంతే, ఇవాళ నాయకులు లేరు. ఈ నియోజకవర్గంలో పలానా ఆయన గెలిచాడంటే గెలిచాడని ఎగరటమే ఆ ఐదో తారీఖున, అది అంత మించే లేదు.
ఓకే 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 ఓకే
ఎవరి గురించి ఏరు మాట్లాడినా కానీ అతను కొడతారు ఇక్కడ, అది పరిస్థితి, అంత మించి ఏమీ లేదు.
ఓకే okay ఓకే సార్, చూసుకున్నట్లయితే మరి నూట డెబ్బై ఐదు స్థానాలు నావే అంటున్నారు జగన్ గారు.
అది
ఈసారి ఉమ్మడి పొత్తుతో మేము వస్తున్నాం కాబట్టి గెలుపు మాదే అంటుంది ఈ పార్టీ. సో ప్రథమ పార్టీలు రెండు కూడా గెలుపు తామే అంటున్నారు. ఏపీ వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది?
గురువుగారు, మా ఏరియాలో మట్టి మార్పు కావాలని కోరుకుంటున్నాం, స్టేట్లో కూడా మార్పు కావాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే
తప్పుగా మాట్లాడాలని అని అంటారు.
ఓకే ఓకే okay
ఎందువల్ల అంటే కష్టపడండి, ఆంధ్రప్రదేశ్లో వ్యక్తి కష్టపడాలి.
ఓకే
ఎవరో ఇచ్చిన దాన్ని కోసం పలానోడు ఇస్తాడు అని చెప్పి ఎదురు చూడకూడదు.
ఓకే
మన పిల్లలు రేపు భవిష్యత్తు కోసం కష్టపడడానికి ఉండాలి.
ఓకే
ఎవరో ఇచ్చింది తిని బతకడానికి కోరకూడదు.
ఓకే
ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ నుంచి అడుక్కునే స్థాయికి వచ్చింది. ఎప్పుడు మనం అడుక్కుంటే డబ్బులు వేస్తాడా అని ఎదురు చూస్తున్నారు. కష్టపడేదాన్ని మానేశారు ప్రజలు. అది
ఓకే సార్, ఫైనల్గా ఏపీ సీఎం ఎవరంటే ఒక్క మాటలో.
ఏపీ సీఎం ఎవరైనా కానీ ప్రజల్ని కష్టపడేటట్టు చేయాలంతే, అడుక్కునేటట్టు అనేది ఉండకూడదు.
ఓకే
ఏ పార్టీ అయినా కానీ మేము అయ్యి ఇస్తాం ఈ ఇస్తాం అని దొంగ మాటలు చెప్పకూడదు.
okay ఓకే okay
ప్రతి వాడు కష్టపడాలి, వాళ్ళ పిల్లల కోసం భవిష్యత్తు తరాల కోసం కష్టపడాలి.
okay
ఆ ఉద్దేశం అందరిలో కల్పించాలి.
ఓకే
కల్పించిన రోజే మన స్టేట్ బాగుపడుద్ది, లేకపోతే ఇలా అడుక్కుంటానే బతుకుతారు.
okay okay.